Sir, okay sir.
ఈరోజు మంచి ప్రభుత్వం వచ్చింది. ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, మన బిడ్డల జీవితాలు బాగుండాలి, మన బిడ్డలు మంచి భవిష్యత్తులోకి రావాలని తపన పడేటువంటి ఒక ఏకైక వ్యక్తి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ప్రజలందరూ ఆశీర్వదించారు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం చేసుకున్నాం. నాటి నుంచి నేటి వరకు కూడా ఈరోజు దాదాపు ఒక 165 రోజులు పూర్తయినప్పుడు నాటి నుంచి దాదాపు మనందరం ఇళ్ళ కాడ నిద్రపోతున్నామో నాకు తెలియదు, కానీ నేను కూడా కొంత టైం ఇంకా వేరే కారణాలకు వెచ్చిస్తున్నా తెలియదు, కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంతాల అభివృద్ధి కోసం, గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురైనటువంటి రైతు సోదరులను ఆదుకునేందుకు కావచ్చు, ఈ ప్రాంతంలో చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగ రూపకల్పన కావచ్చు, నిరంతరం పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని తపన పడే ఏకైక వ్యక్తి దొరకడం మనందరూ ఆంధ్రప్రదేశ్ అదృష్టంగా నేను భావిస్తున్నాను. నిజంగా నేను మొన్నటి ఎమ్మెల్యే అయ్యేంత వరకు ఆయనతో ఉన్న సంబంధాలు ఒక రకమైంది, కానీ ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనతో తిరుగుతుంటే నిజంగా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా ఆయన ముందు చూపు, మనం మన గురించి ఈ రోజుకి ఈ రోజు ఆలోచించుకుంటున్నాం, మనం లేదా మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాం. కానీ రాబోయే 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్, ఈ నెల్లూరు జిల్లా, ఈ రుద్రకోట ఎలా ఉండాలి, ఎలా బాగు చేయాలి, ఈ గ్రామాలన్నింటినీ కూడా ఎలా అభివృద్ధి చేయాలని నిరంతరం తప్పించి దానికోసం ముందు చూపుతో పోతున్నటువంటి ఏకైక వ్యక్తి ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ముఖ్యంగా సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు రెవెన్యూ సమస్యలు. కారణం, గత రాక్షస ప్రభుత్వ హయాంలో ఆస్తులకు విలువలు ఉన్న దగ్గరల్లా ఆస్తులు దోచుకునే కార్యక్రమం, బెదిరించే కార్యక్రమం, బెదిరించి లాక్కునే కార్యక్రమం, ఏదైనా అడ్డం తిరిగితే లేదంటే గ్రామంలో నాయకుడిగా ఉన్నట్టయితే వాళ్ళ భూముల్ని ఎంఆర్ఓ ఆఫీసులో బ్లాక్ లిస్ట్లో పెట్టే డిజిటల్ సిగ్నేచర్ తీసేసేవాళ్ళు.
ఇంకా కొంతమంది చెబుతే మీరు బ్యాంకు లోన్లు తెచ్చుకుంటారేమో, లేదంటే వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారనుకున్నప్పుడు మీ అడంగల్నే మార్చేశారు. ఈరోజు ఆస్తి కాగితాలు ఉన్నాయి, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు ఉన్నాయి, ముత్తాతల నుంచి సంక్రమించిన ఆస్తులు ఉంది. మీ ఆస్తిని మీరు స్వాధీనంలో పెట్టుకుని పంటలు పండించుకుంటున్నారు. కానీ రికార్డుల్లోకి వెళితే మీ పేరు కాస్త ఇంకొకరి పేరు పడిపోయింది. మీ ఆస్తి ఎవడి పేరు మీద ఉంది ఎవరికి తెలియదు. మనకి తెలిసిందల్లా బర్రెలు మేపుకోవడం, పాలు పిండుకోవడం, వాటికి గడ్డేసుకోవడం, లేదంటే వరి సీజన్ వస్తే వరిలు వేసుకోవడం, నాటేసుకోవడం, పంటలు పండించుకోవడం చూస్తున్నాం. కానీ కోట్ల రూపాయలు విలువ వచ్చింది ఈరోజు మన పొలాలకి. ఈ పొలాల కాగితాలకు పోయి తీరా చూస్తే అక్కడికి వచ్చేళ్ళకే ఏదో ఒక కొర్రి, నీకు ఎకరా ఉంటే 98 సెంట్లు రాసి ఉంటారు, నీకు ఎకరా ఉంటే 50 సెంట్లే రాసి ఉంటారు. తీరా ఎకరా ఉంటే ఈ ఎకరా నీ పేరు పోయి ఇంకొక ఆయన కావ్య కృష్ణాడి పేరు రాసి ఉంటారు, లేదా వైసీపీ నాయకుల పేర్లు రాసి ఉంటారు. ఇంకేమి కుదరకపోతే ఆ ఎంఆర్ఓ డిజిటల్ సిగ్నేచర్ తీసేసి ఉంటాడు. తీరా చూసి బ్యాంకు లోన్కి పోదామంటే అయ్యా నీది బ్లాక్ లిస్ట్లో ఉంది, డిజిటల్ సిగ్నేచర్ లేదు, ఇంకా తిరగాల. ఒకటే కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు, VRO, RI, senior assistant, junior assistant, తీరా ఎంఆర్ఓ దగ్గర పోతే నేను మార్చేది నేను కాదు, జాయింట్ కలెక్టర్ దగ్గర పోవాలి అడగాలనే పరిస్థితి. నిజంగా ఒక దుర్భరమైన పరిస్థితి. రైతు ఈ దేశానికి అన్నం పెట్టే వ్యక్తి రైతు. దేశ ఎండనక వాననక గట్ల మీద తిరిగి పాములు కుడతాయో తేళ్లు కుడతాయో చూడకుండా దేశం అన్నం పెట్టేది కోసం నిరంతరం శ్రమించే రైతు ఈరోజు పుస్తకాలు తనకు ఆస్తులు విలువలకు వచ్చేలాగే ఈరోజు వాళ్ళ చేతుల్లో సరైన ఆస్తి, సరైన పత్రాలు లేవు. ధైర్యంగా నా ఆస్తి ఏమి కాదన్న నమ్మకం లేదు. ఈరోజు మీ ఊర్లో సీజే ప్లాంట్స్ ఉన్నాయి. దాదాపు 4189 ఎకరాలు ఉన్నటువంటి విస్తీర్ణం ఉన్నటువంటి రుద్రకోట గ్రామం, 1500 ఎకరాలు ఉన్నటువంటి ఫారెస్ట్ మీ ప్రాంతంలో ఉంది. గత పాలకులు ఎప్పుడో 77 నాడు ఫారెస్ట్ యాక్ట్ని రీఆర్గనైజ్ చేసి మీకు అందరూ కూడా సీజే పట్టాలు కూడా ఇవ్వటం కూడా జరిగింది. ప్రభుత్వంలో ఉండే 1158 ఎకరాలు, నిజంగా మీ ఊర్లో ఉండే పట్టా ల్యాండ్ అంతా 700-800 ఎకరాలు మాత్రమే పట్టా ల్యాండ్ ఉంది. మిగతా అంతా ప్రభుత్వ భూములు లేదంటే ఫారెస్ట్గా ఉన్నాయి. ఈరోజు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు.